జర్మన్ దేశం నుంచి ఒక యువకుడు చైనా పట్టణానికి వెళ్ళాడు చదువుకోవడానికి. కొంతకాలమైన తర్వాత ఆ దేశంలో కమ్యూనిస్టు పార్టీని ఆశ్రయించి కమ్యూనిస్టు సిద్ధాంతాలను అతను విశ్వసించాడు. ఆ తరువాత జర్మన్లో ఉండగా తాను ప్రేమించినటువంటి ప్రియురాలికి ఇలా ఉత్తరాన్ని రాశాడు. ఇదిగో, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు సిద్ధాంతాల్ని నమ్మాను, వాటి కోసం నా జీవితాన్ని కూడా త్యాగం చేయాలి అనుకుంటున్నాను. మాకు సినిమాలు షికార్లు లేవు, సమస్తాన్ని పార్టీ సిద్ధాంతాల కోసమే త్యాగం చేయడానికి తీర్మానం తీసుకున్నాను. బహిరంగ ఎవరైనా కమ్యూనిస్ట్ అని తెలిస్తే వారి ఉద్యోగాలు పోతున్నాయి, కొన్నిసార్లు జైల్లో నానా యాతన పెడుతున్నారు. అయినా పర్వాలేదు, నేను కష్టపడే ప్రతి పైసా కమ్యూనిస్ట్ సిద్ధాంతాల కోసమే ఖర్చు చేస్తాను. నాలో ప్రతి అణువు కమ్యూనిజంతో నిండిపోయింది. అదే నా జీవితం, అదే నా వ్యాపారం, అదే నా మతం, నా అలవాట్లు, నా ప్రేయసి, నా ఆహారం, నా పానీయం, చివరికి నా మతం కూడా ఇదే. దానికోసమే రోజంతా కష్టపడి పని చేస్తాను. కావాలంటే నిన్నైనా వదులుకుంటానేమో, కానీ నేను నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతాలు మాత్రం ఏమాత్రం విడిచిపెట్టనే విడిచిపెట్టను. ఇక సెలవు అని చెప్పి ఆ ఉత్తరాన్ని ముగించాడట. ఓ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని నమ్మినటువంటి యువకునికే అంత తెగింపు ఉంటే నీ కొరకు సిలువలో రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి మరణించిన యేసుక్రీస్తు కొరకు ఎంతటి పౌరుషం కలిగి నిలబడాలి. అందుకే పౌలు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అని. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.